Guys మీకు ఒక స్టోరీ చెప్తా. రోజు పార్క్ వస్తా అని చెప్తుంది కానీ అస్సలు రాదనమాట. మార్నింగ్ కాల్ చేయి లేపంటది, కాల్ చేసినా లిఫ్ట్ చేయదు. ఆమె ఎవరంటే చూపిస్తా. యాక్చువల్గా ఇంకో స్టోరీ చెప్పాలి. యాక్చువల్గా ప్రమీల వదిన ఉంటారు కదా, అయితే ఫోన్ చేయండి లెగుస్తా అంటది, వస్తానంట. అయితే ఎవరన్నా కాల్ చేయండి పార్క్ పోదాం అంటారు గాయస్. వీళ్ళు అసలు ప్లాన్ చేస్తారు కానీ పోరు పెట్టరు గాయస్. అయితే
మేముండే ఏరియాలో టెన్ రూపీస్ షాప్ అయితే పెట్టారు. అయితే లాస్ట్ టైం అక్క వాళ్ళందరూ కలిసి వెళ్ళేసి వచ్చారనమాట. అయితే ఈసారి నువ్వు రా తేజ అంటే నేను అక్క అయితే వెళ్ళాము. అక్కడ ఏమేమి తీసుకున్నాము అనేది అయితే నేను కంటిన్యూగా పెడుతున్నాను చూడండి. యాక్చువల్గా ఆ షాప్లో అయితే వీడియో తీసుకొని ఇవ్వలేదు, అంటే పర్మిషన్ లేదంట. ఇంకా నేను బయట వచ్చి జస్ట్ చూయించాను.
Hi friends, welcome to TejaGopi YouTube channel. మేమైతే పది రూపాయల షాప్ అయితే పెట్టారు మేముండే దగ్గరలో. అదైతే ఏమేమి తెచ్చామనేది మీకు ఇప్పుడు చూపిస్తా. అడ్రస్ వచ్చి శ్వేతక్క చెప్పింది,
బీజేపీ ఆఫీస్ ఆర్చి దగ్గర.
అది గాయస్ వెళ్ళి కావాలంటే తెచ్చుకోండి. ఇప్పుడు ఏమేమి తీసుకున్నా మీకు చూపిస్తా. ఫస్ట్ ఈ స్కేల్ తీసుకున్నాం గాయస్. ఏదైనా each one ten rupees, ten ten. Next
Pencil,
next ఇది ఒకటి తీసుకున్నాం. ఇదేంటక్క? ఇదేనా double tape.
double pluckers,
ఫ్లక్కర్స్ అవి టెన్ గాయస్, రెండు వచ్చినాయి.
pins, stand.
pins కూడా ten, nail polish ten, clip కూడా గాయస్. క్లిప్స్ బాగున్నాయి గాయస్, మీరు కావాలంటే వెళ్ళి తెచ్చుకోండి. ఇది టెన్, ఇది కూడా టెన్, దువ్వినంట గాయస్. బ్యాండ్స్ చేసేది కా ఇక ఫోర్ వచ్చేసి టెన్ గైస్. అన్నిటికన్నా నాకు ఇది బాగా నచ్చింది. ఇది టెన్
ఇది చాలా బాగుంది friends.
ten rupees black beads. అరే అక్కడ పెట్టుకోండి,
పెడతా పెడతా ఒక్క నిమిషం పెడతా. దోమ కుడుతుంది.
దగ్గర జూమ్ కనిపిస్తుందా? బాగుంది గైస్, సూపర్.
బాగుంది నాన్న, పెడతా ఒక్క నిమిషం నేను పెడతా.
అయిపోయేదాకా మళ్ళీ పెట్టుకొని చూపిస్తా. ఏమి ఎక్క కొనుక్కుంది గాయస్, నేనేం కొన్నే కొనుక్కున్నా పది రూపాయలు అంటే
బాగుంది కదా, నాకు మెడకు ఇరుకైతుంది.
టెన్ రూపీసే గాయస్. ఇదైతే చాలా కాస్ట్ తక్కువ కానీ లుకింగ్ వైజ్ బాగుంది.
అది కూడా కదా ఒకటి తెచ్చేది పది రూపాయలేనా?
ఓకేనా? నెక్స్ట్ నేనేం కొనుక్కున్నానో చూపిస్తా.
అన్ని పిల్లలు గైస్. ఇది కొనుక్కున్నా, ఇది టెన్ రూపీస్. మా అక్క వాళ్ళ పాపకు తీసుకున్నా, నేను కూడా పెట్టుకుని చూపిస్తాను. బాగుంది గైస్. నెక్స్ట్ ఇంకోటి ఇవి తీసుకున్నా గైస్. ఇవి కూడా టెన్నే. ఈ ఒక టూ క్లిప్పులు తీసుకున్నా, ten rupees. Lip balm ten rupees. ఇది బయట ఫిఫ్టీన్, అక్కడ టెన్నే guys. Sairam
అని
black beads,
same
black beads same same ten ten. ఇవన్నాయక
చెంపచారులు.
ఇది ఏదో చెప్పింది గైస్.
హ్మ్.
చెప్పు సార్ ఏంటి,
ఈ వెనక చెంపచారులు ఇట్లా పెట్టుకుంటాం కదా!
ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకుంటాం కదా అది గాయస్.
హ్మ్. హ్మ్.
పది రూపాయలు. స్టిక్కర్స్ టెన్ రూపీస్.
హ్మ్.
ఇవే తెచ్చాం guys.
చాలా cheap and best.
Cheap and best and quality కూడా చాలా బాగుంది.
హ్మ్.
మీకు కావాలంటే మీరు కూడా వెళ్తే అక్కడ కొనుక్కోండి.
బావుంది.
అడ్రస్ అయితే శ్వేతకి చెప్పింది కదా, అక్కడికి వెళ్ళండి.
Near B J P office Archi.
కూకట్పల్లిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే కూకట్పల్లి బీజేపీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో ఏంటంటే చాలా స్టోర్స్ అయితే పెట్టారు. ఇదైతే బీజేపీ ఆఫీస్కి వెళ్ళే రోడ్లో ఆర్చ్ దగ్గర అన్నమాట ఈ స్టోర్ అయితే. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అయితే తెచ్చుకోండి. చాలా చోట్ల అయితే పెట్టారంట. సో మేము కూడా వెళ్ళి తెచ్చుకున్నాం. సో మీకు కూడా ఫన్ వేలో చూయిద్దామని చెప్పి చూపించాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పార్క్ వెళ్దాము. మా ఇంటి దగ్గరలో ఒక డెవలప్ చేస్తున్నారనమాట ఒక పార్క్ని. ఇంకా సో వెళ్దాము అని చెప్పి వెళ్ళాము. ఇంకా పిల్లలు వీళ్ళందరం కలిసి. నాకైతే నిజం చెప్పాలంటే ఇసుగొచ్చింది గాయస్. అసలు మొత్తం ఫుల్ మట్టి, దుమ్ము దుమ్ము. అసలు నాకు కాలు నొప్పులు వచ్చాయి, చిరాకు కూడా వచ్చింది, ఎందుకు వెళ్ళానా అనిపించింది. కాకపోతే పిల్లలు ఆడుకోవటానికి కొంచెం అదంతా బాగుందనే కానీ అంతా మట్టి మట్టిగా అట్లానే ఉంది. కానీ విజిట్ చేయటానికి అయితే చాలా మంది వస్తున్నారు. అది పార్క్ చూడటానికి మనుషులు వస్తున్నారా, వాకింగ్ చేయటానికి వస్తున్నారా కూడా అర్థం కాదు. అంతమంది అయితే ఉన్నారు పార్క్ లో అయితే. అంటే కొత్తగా ఓపెన్ చేశారనమాట, అంతకు ముందుదే డెవలప్ చేస్తున్నారు. ఇంకా సో అలా అనమాట. ఇంక ఈ పిల్లలు కూడా కింద కూర్చొని ఇంకా ఆడుతున్నారు అనమాట. ఇంకా వాళ్ళని కూడా కొంచెం వీడియో అయితే తీశాను.
ఇది వచ్చేసి ఫ్రైడే రోజు, అంటే యాక్చువల్గా నిన్న అనమాట. అంటే ఇది సాటర్డే రోజు పోస్ట్ చేస్తాను కాబట్టి నేను ఇది ఫ్రైడే ఎడిట్ చేసి పెడుతున్నాను. అయితే ముందు రోజు గురువారం రోజు కూడా వెళ్ళామన్నమాట. అది ఇది రెండు కలిపేసి ఒక వీడియోలో యాడ్ చేసేసాను. ఇంకా సరే అని చెప్పేసి వెళ్దామని శ్వేతక్క కాల్ చేస్తే సరే అని చెప్పి వెళ్ళామన్నమాట పార్క్కి. నాకైతే ముందు రోజు ఫుల్ పెయిన్స్ వచ్చేసాయని చెప్పేసి నేను వెళ్ళకూడదు అనుకున్నా. ఇంకా సరే శ్వేతక్క కాల్ చేశారని చెప్పి సరే అని చెప్పి వెళ్ళామన్నమాట. అయితే యాక్చువల్గా ఇంకా నెక్స్ట్ డే అయితే షూ కూడా వేసుకెళ్ళాను. యాక్చువల్గా ఈ షూకి ఒక స్టోరీ ఉంది. యాక్చువల్గా మేము ఫస్ట్లో ఇక్కడికి వచ్చినప్పుడు, హైదరాబాద్లో వచ్చినప్పుడు ఈ పార్క్ ఇలా కాదనమాట, వేరే ఉండేది. అయితే గోపి వాకింగ్కి వెళ్దాము అంటే సరే అని చెప్పి ఫస్ట్ డే వెళ్ళాము. వెళ్ళి తర్వాత ఇట్లా నాకు షూ లేవు, నేను రాను, నాకు షూ కొనిస్తేనే నేను వాకింగ్కి వస్తా అని చెప్పాను. అప్పుడు వెళ్ళి నెక్స్ట్ డే వెళ్ళేసి ఈ షూ కొనుక్కున్నా అనమాట. షూ కొనుక్కున్న నెక్స్ట్ డే మాత్రం ఫస్ట్గా చక్కగా కొత్త షూ కాబట్టి వేసుకొని పార్క్ వెళ్ళేసి ఒక రౌండ్ టూ రౌండ్స్ వేసేసి వచ్చాము. ఇంకా అంతే. ఇంకా తర్వాత అయితే వాకింగ్ చేసింది లేదు, ఏం లేదు, జస్ట్ అలా అనమాట నా షూ స్టోరీ అయితే.
పార్క్ వస్తావా అట్లా రోజంట?
డైలీ ఈవినింగ్ ఈవినింగే.
ఈవినింగా మార్నింగా? గైస్ ఈవినింగ్ వస్తుందంట. ఓకే శ్వేతక్క, శ్వేతక్క నువ్వు పార్క్ వస్తావా రావా?
డైలీ రాను తేజ్, ఎప్పుడు వీలవుతే అప్పుడు వస్తాను.
నువ్వు వచ్చినప్పుడు నన్ను కూడా పిలువు.
ఓకే.
ఓకే డన్ శ్వేతక్క. అక్క అక్క హాయ్ చెప్పక్క. అక్క కొత్త ఫ్రెండ్. గైస్ మీకు ఒక స్టోరీ చెప్తా. రోజు పార్క్ వస్తా అని చెప్తుంది కానీ అస్సలు రాదనమాట. మార్నింగే కాల్ చేయి లేపంటది, కాల్ చేసినా లిఫ్ట్ చేయదు. ఆమె ఎవరంటే చూపిస్తా.
ప్రమిళ.
రాదంట గాయస్, ఈమె అసలు పార్కే రాదంట. ఏం షా కాదు గాయస్, ఈమె ఏం చెప్తుంది అంటే రోజు కాల్ చేయండి వస్తా అంటది, కానీ పార్క్ అంటే రాదంట. ఇంకో స్టోరీ చెప్తా. యాక్చువల్గా ఇంకో స్టోరీ చెప్పాలి. యాక్చువల్గా ప్రమీల వదిన ఉంటారు కదా, అయితే ఫోన్ చేయండి లెగుస్తా అంటది, వస్తానంట. అయితే ఎవరన్నా కాల్ చేయండి పార్క్ పోదాం అంటారు గాయస్. వీళ్ళు అసలు ప్లాన్ చేస్తారు కానీ పోరు పెట్టరు గాయస్. అయితే వదినే వదిన రోజు పార్క్ వస్తారా?
వస్తా, ఈవినింగ్ మాత్రం కంపల్సరీ వస్తా.
ఓకే కాదు గాయస్, నేను వాళ్ళు అడగంగానే చెప్పేసా గాయస్ నేను రాను అని చెప్పి. వీళ్ళు పోతామని ప్లాన్ లేసి అన్ని చేస్తారు, బట్ కానీ రారు గాయస్. అనుష, ప్రమీల ఉన్న వీళ్ళిద్దరు ఉన్నారు కదా, వీళ్ళైతే వస్తా వస్తా అని చెప్తారు కానీ రారు గాయస్. అనుష అయితే పోదామని చెప్పింది గాయస్. అసలు ఎవరన్నా వింటే నిజంగా వెళ్ళిపోతారంటారు, కానీ వెళ్ళరు గాయస్. రోహాన్ అంటే పడుకుంటున్నాడంట గాయస్, అందుకే రావట్లేదంట. లేకపోతే ఫోర్ కే లేసేసి వచ్చేస్తారంట. అంటే రోజు పార్క్ వస్తారా?
వచ్చాం, మేము తిన్నాం, వచ్చాం.
రోజు వస్తారా ఆంటీ వాళ్ళు అయితే? మేము కూడా, నన్ను మీరు వచ్చేటప్పుడు నాకు కూడా పిలవండి, నేను కూడా వస్తా.
Okay bye bye.
Okay aunty, bye bye. చెప్పండి guys, please do like, share and subscribe to Teja Gopi YouTube channel.
Teja YouTube channel.
పెద్ద చెప్పండి రా. Please do like, share and subscribe to Teja Gopi YouTube channel.
Teja Gopi YouTube channel.
Thanks guys.